ఈ ప్రభుత్వం అంతర్లీనంగా ఉండే ఆలోచనలు కానీ, ఈ కూటమి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ప్రజలని ఏమరపాటుతో ఉండమని, దీనికి బలయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బలవుతారని చెప్పేసి ఒక రకంగా హెచ్చరిస్తూ బాధ్యతాయుతంగా ఈ యాక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసే చేయడానికి వీల్లేదని మొదటి నుంచి కూడా కూటమి పార్టీలు దీన్ని ఉద్యమాలు చేస్తున్న న్యాయవాదులను కానీ ఇతరత్ర పౌర సామాజిక అందరినీ కూడా మద్దతు ప్రకటించడం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ యాక్ట్ని తయారు చేసేటప్పుడే, అంటే ఈయన April twenty two two thousand twenty వన్లో జగనన్న శాశ్వత భూ హక్కు స్కీమ్ అని ఒకటి తెచ్చి, తద్వారా ఈ రాష్ట్రంలో ల్యాండ్స్లో మిగులు భూములు ఎన్నున్నాయి వీటన్నిటినీ కూడా ఒక డేటా తీసుకొని దాన్ని వాళ్ళ స్వలాభానికి వాడుకుందామనే ఉద్దేశంతో ఈ యాక్ట్ని తయారు చేయడంలోనే ఆయన చట్ట నిపుణులు కానీ ఎవరిని సంప్రదించకుండా ఆశ్చర్యకరంగా రిటైర్డ్ తహసీల్దార్, వాళ్ళకు అనుకూలంగా ఉన్న తహసీల్దార్స్ నర్సరావుపేట నుంచి పల్నాడు ఏరియా నుంచి ఎవరైతే వాళ్ళు అనుకూలంగా ఉంటారో వాళ్ళ చేత తయారు చేయించి కేంద్రం రెండుసార్లు రిజెక్ట్ చేసినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళ దురుద్దేశపూర్వకంగా కొన్ని ప్రావిజన్స్ పెట్టడం జరిగింది. ఉదాహరణకి సెక్షన్ థర్టీ ఎయిట్ దీంట్లో ఏం చేశారు అని అంటే, కోర్టులు ఎవరు కూడా, సివిల్ కోర్ట్స్ ఎవరు కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ని విచారణ చేయకూడదు అని ఒక సెక్షన్ని రూపొందించారు. దీనివల్ల ఏమిటి అని అంటే, ఈ చట్ట ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఏర్పాటు చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ అథారిటీని ఏర్పాటు చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ అప్పెలేట్ ట్రిబ్యునల్స్ని అపాయింట్ చేయాలి. ఇందులో ఇది ఎంత లోపభూయిష్టంగా ఉంది అంటే, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఒక ల్యాండ్ ఫలానా వాడిది అని చెప్పి డిక్లేర్ చేశాక, అతను టైటిలింగ్ రిజిస్టర్లో మెన్షన్ చేశాక రెండు సంవత్సరాల లోపు కానీ దానికి అభ్యంతరాలు ఉన్న వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకురాకపోతే ఇంకా అది చెల్లదు. అలాగే టైటిలింగ్ ఏదైనా అబ్జెక్షన్ ఉండేటట్టయితే వీళ్ళు ఇచ్చినటువంటి టైము ఏడు నుంచి పదిహేను దినాలు. ఏదైనా ఒక order land titling officer pass చేస్తే ఆ ఆర్డర్ని ఎవరైతే దాన్ని వ్యతిరేకిస్తాడో అతని చేతికి రావడానికే పదిహేను రోజుల కంటే ఎక్కువ టైం పడుతుంది. అంటే కావాలని దాని మీద ఫైట్ చేసే టైంని తగ్గించేశారు.
ఇంకోటి సర్ప్రైజింగ్ ఏమిటి అని అంటే సెక్షన్ సిక్స్టీన్లో యాక్చువల్గా మోడల్ యాక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్ వీళ్ళు సజెస్ట్ చేసింది ఏమిటి అని అంటే appeal to the high court అని వాళ్ళు మోడల్ యాక్ట్లో పెడితే ఎంత దుర్మార్గంగా వీళ్ళు అప్పీల్ అనే పదాన్ని తీసేసి రివిజన్ టు హైకోర్టు అని పెట్టడం జరిగింది. అంటే అప్పీలేట్ అథారిటీ అంతా కూడా ఎవరి చేతిలో ఉంటుంది అని అంటే joint collectors cadre, chief secretary cadre, revenue అఫీషియల్స్ని ప్రతి దశలో కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా అప్పీలేట్ అథారిటీ వరకు కూడా ఫ్రీ చేసి ఓన్లీ రివిజన్కే హైకోర్టుకి పంపించాలి అన్నటువంటి దురుద్దేశపూర్వకంతో ఈ యాక్ట్ రూపొందించబడింది. ఇది టోటల్గా డిఫర్ అవుతుంది కాంట్రాక్ట్ యాక్ట్స్ ఎయిటీన్ సెవెంటీ టూని కానీ, transfer of property eighteen seventy two కానీ, registration act nineteen nought nine కానీ ఇవేవి కూడా పరిగణనలోకి తీసుకోకుండా అగమేఘాల మీద హడావుడిగా ఇది ఈ యాక్ట్ని అమలు చేయాలని వీళ్ళు ప్రయత్ చేసిన ప్రయత్నాలకి రాష్ట్ర high court A P bar council వాళ్ళు పిటిషన్ వేయడంతో దాన్ని అమలు చేయడానికి వీల్లేదని చెప్పడం జరిగింది. తరువాతను రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాద్ గారు ప్రగా ఇచ్చేస్తూ అసలు సర్వే నాలుగు వేల విలేజెస్ అయిందన్నారు. ఆ సర్వే ఎంత లోపభూయిష్టంగా అవుతుందో అది తర్వాత అందరూ గమనించాలి. ఇంకా పదమూడు వేల గ్రామాల్లో సర్వే జరగలేదు. సర్వే జరగకుండా